పోరాడతాం, పోరాడతాం, తాగునీటి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు. సమస్య పరిష్కరించలేని సీఎం, తాగడానికి చుక్క నీళ్ళు ఇవ్వలేని సీఎం, తాగడానికి చుక్క నీళ్ళు ఇవ్వలేని సీఎం. We want, we want, we want. పోరాడతాం.
ఈరోజు మనం చూస్తున్నాం, మనమేమి ఏదేం రాజకీయం చేసే రాలేనికి నీళ్ళంటే ఆస్పరి మండలం అంటే చాలా చాలా ఘోరంగా ఉంది. ఏ గ్రామంలో పోయి నేను, ఎందుకంటే నేను క్యాన్వాసింగ్ తిరిగేసే ప్రతి గ్రామంలో చూసినాను. ఎందుకంటే అక్క చెల్లెమ్మలు అయితే నాకు చాలా వాళ్ళు చెప్తుంటే నాకు కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే అంత దరిద్రంగా ఉంది, నీళ్ళు లేవు అసలు ఇక్కడ. ఎందుకంటే కెనాల్ నుంచి ఎక్కడ రావు, ఎక్కడ ఏమన్నా బోర్ల నుంచే రావాలి నీళ్ళు. బోర్లు వర్షం వస్తే బోర్లు నీళ్ళు ఉంటాయి, లేదంటే బోర్లు అసలు నీళ్ళు ఎండిపోతే నీళ్ళు ఎక్కడ బోర్లు వాళ్ళకే అసలు చాలా గ్రామాల్లో అయితే అసలు నీళ్ళు లేక వలసపోతున్నారు, నీళ్లు తినేకలేక నీళ్ళు లేక వలసపోతున్నారు. కాబట్టి నేను చాలాసార్లు, ఎందుకంటే నేను మా అధికారంలో ఉన్నప్పుడు నాకు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు, జగన్ సార్ ఇన్ఛార్జ్ ఇచ్చినప్పుడు నేను ఆయనకి ఇదే విన్నవించిన, ఇక్కడ నుంచి క్యాన్వాసింగ్ చేసుకొని పోయినా నేను. పోయేసారి ఇక్కడ ఆస్పరి మండలంలో చాలా నీటి పెద్దలు చాలా ఉంది. మనకి హెచ్ఎన్ఎస్ కాలువ ద్వారా పైప్ లైన్ వేసుకొచ్చి జోలాపురం దగ్గర ఒకటి ఎస్ఎస్ ట్యాంక్ కట్టి ఆ ఎస్ఎస్ ట్యాంక్ నుంచి మొత్తం మండలానికి అంతా మొత్తం నీళ్ళు సప్లై ఇస్తే ఆ నీటి సమస్య తీర్చాలనే విధంగా నేను జగన్ సార్ చెప్తే ఆయన వెంటనే అప్పుడున్న కలెక్టర్ సుజనా మేడం గారికి విన్నవించి ఆ ఎస్టిమేషన్ ఏమో వేసింటే ఆయన ఆ రోజు దాదాపుగా 320 కోట్లు వేసినారు ఎస్టిమేషన్. అది మనం అధికారంలోకి వస్తేనే ఖచ్చితంగా నీళ్లు సమస్య తీర్చాలనేది జగన్ సార్ చెప్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక, ఎందుకంటే వీళ్ళు వచ్చినారు ఆ మాయ మాటలు చెప్పి ఏదో సూపర్ 6 అని చెప్పి ఆ సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు. ఈరోజు ఆ సూపర్ 6 వచ్చి ఈరోజు నీళ్ళు సమస్య నేనైతే డిఆర్సీ మీటింగ్లో అయితేనేమి, మామూలుగా జిల్లా పరిషత్ మీటింగ్లో అయితే, ఐఏబీ మీటింగ్లో, ప్రతి మీటింగ్లోనే నేను చెప్తున్నా. ఎందుకంటే ఇక్కడ మనకి ఇరిగేషన్ శాఖ మంత్రి ఇక్కడ మన ఇన్ఛార్జ్ మంత్రి, ఇక్కడ ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి, ఆయనకనే వినిపించుకున్నాం, సార్ మాకు నీళ్లు రోడ్లు చాలా దరిద్రంగా ఉండే మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ప్రత్యేకంగా ఆస్పరి మండలం అయితే అక్కా చెల్లి మీరు కాల్చుంటే నేను కలెక్టర్ సార్ కని చెప్పినాను, విజిట్ చేయండి సార్ ఒకసారి మీరు, చాలా గ్రామాల్లో నీటి ఎద్దడి చాలా దరిద్రంగా ఉంది అనే విధంగా నేను కలెక్టర్ గారిని చెప్పినాను, అధికారులకు చెప్పినాను, వాళ్ళ ఎస్సీలకు చెప్పినాను, అందరూ చెప్తున్నాను. ఇప్పటికని ప్రతిరోజు నేను చెప్తే ఏదైనా మీటింగ్ అంటే ఖచ్చితంగా ఆస్పరి మండలం గురించే నేను మాట్లాడతాను. ఎందుకంటే నీళ్లు చాలా దరిద్రంగా ఉంది. నేను చెప్పేది కాదు, గ్రామాలు కాల్చుంటే అక్కా చెల్లెమ్మలను మీరు కానీ ఇవాళ వరకు మాట్లాడినారు వాళ్ళు. నేను నీళ్ళ సమస్య తీర్చాలనే విధంగా మేము చెప్తున్నా. ఇది ఆరంభం మాత్రమే. ఇది ఖచ్చితంగా నెక్స్ట్ మేము కలెక్టరేట్ ముట్టడిస్తాం, అదేవిధంగా జిల్లా పరిషత్ కన్నా ముట్టడిస్తాం. ఖచ్చితంగా నీళ్లు ఇచ్చేంత వరకు ఆస్పరి మండలం నుంచి నేను ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాను. నేను ఈ రోజు నుంచి ఈ రోజు 4 సంవత్సరాలు మీరు ఈ నీటి సమస్య తీర్చేంత వరకు నేను ఖచ్చితంగా మన ఆస్పరి మండలం నుంచి పోరాడుతుంటాను. అక్కా చెల్లెమ్మల గురించి నేను పోరాడుతాను వినవిధంగా ఈరోజు చెప్తాను. అక్కా చెల్లె ఒక్క మాట పిలిచే తలకి అందరూ ఆస్పరి మండలంలో వచ్చి ఈరోజు మన ఆస్పర్లో చౌరస్తాలో వచ్చి ధర్నా చేసిన దానికి వాళ్ళందరికీ ఇంకొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు. ఈ మండలాల సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, అందరికీ, మన అనుబంధ కమిటీలు అందరికీ ఒక్కసారిగా అక్కా చెల్లెమ్మలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.